మహారాష్ట్రలోని నాగ్పూర్లో పానీపూరిపై ఓ చిరు వ్యాపారస్తుడి ఆఫర్లు ఆకట్టుకుంటున్నాయి తొంభై తొమ్మిది వేలు చెల్లిస్తే జీవితకాలం గోల్ గప్పాను తెరొచ్చని ఆఫర్ ప్రకటించాడు ఒకేసారి నూట యాభై ఒక్క పానీపూరలను లాఖిస్తే ఇరవై ఒక్క వేల రూపాయల రివార్డు కూడా ఇస్తానని తెలిపాడు మహారాష్ట్రలో మహిళలకు ఆర్థిక సహాయం చేసేందుకు ప్రవేశపెట్టిన లాడ్లీ బహానా యోజన మహాకుంభమేళా పేరిట కూడా ఆఫర్లను ప్రకటించి ఆశ్చర్యపరుస్తున్నాడు ఆఫర్లేంటో మనము వ్యాపారంలో పోటీని తట్టుకోవాలంటే వినూత్నంగా ఆలోచించడంతో పాటు వినియోగదారులను ఆకట్టుకునే తెలివితేటలు ఉండాలి సరిగ్గా అదే చేస్తున్నాడు మహారాష్ట్రలో ఆరెంజ్ సిటీగా పేరు పొందిన నాగపూర్కు చెందిన చిరు వ్యాపారస్తుడు పానీపూరి తయారీలో రెసిపీలో కొత్తదనం లేకున్నా వినూత్నమైన ఆఫర్లను ప్రకటించి సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాడు ప్రస్తుతం నాగపూర్లో విజయ్ మోవాలాలు గుప్తా అవుట్లెట్ చర్చనీయాంశంగా మారింది రూపాయలు చెల్లిస్తే జీవితకాలం ఎన్ని పానీపూరీలైనా తినొచ్చని విజయ్ మోవాలాల్ చెబుతున్నాడు ఆఫర్ ను ఉపయోగించుకున్నారని తెలిపాడు ద్రవ్యోల్బణం ఏటా పానీపూరీల మీద పెట్టే ఖర్చుతో పోలిస్తే ఈ ఆఫర్ చాలా చవకని చెబుతున్నాడు बजट है नाइन्टी नाइन थाउजेंड का उस हिसाब से अभी फिलहाल दो लोगों ने लिया है नागपुर के ही है आकाश साहू और अमित श्रीवास नागपुर के ही है उन्होंने लिया है और इसके अलावा बहुत से लोगों ने मुझे इस ऑफर को आने वाले दो तीन महीने में बोला है कि मुझे लेना है इसलिए बोला है कि उनका कहना यही है कि अगर हम डेली का रोज का सौ रुपये का खा रहे हैं तो हमारा तीन हजार रुपये का बजट महीने का होता है उस हिसाब से हमारा छत्तीस हजार रुपये साल का होता है और छत्तीस हजार साल के हिसाब से अगर आप देखेंगे दस साल में में होता है, लेकिन हम लाइफ टाइम खिला रहे हैं, तो ग्राहक ऑफर बहुत पसंद कर रहे है और महाराष्ट्र महिला आर्थिक साय प्रवेश लाडली बहना योजना महाकुंभ मेला पेरीट को लाडली बहना योजना लब्धिदारूपयू चाह ఎన్ని గోల్గప్పాలైనా లాగించొచ్చు మహాకుంభమేళా కింద రూపాయికే నలభై పానీపూరీలు తినొచ్చు అయితే ఒకేసారి నలభై గోల్గప్పాలు తినాలని అతడు షరతు పెట్టాడు నూట తొంభై ఐదు రూపాయలు చెల్లించి నెలపాటు ఎన్ని పానీపూరీలైనా తినొచ్చని మరో ఆఫర్ ప్రకటించాడు ఈ ఆఫర్లు తనను ఫేమస్ చేయడంతో పాటు వ్యాపారాన్ని పుంజుకునేలా చేశాయని విజయ్ మోవాలాల్ చెబుతున్నాడు సామాజిక మాధ్యమాల్లో చూసి ఇక్కడికి వచ్చామని కస్టమర్లు చెబుతున్నారు हमने इंस्टाग्राम पे ये देखा था ये ऑफर शुरू करके तो हमें एक्साइटमेंट हुई इसलिए हम आके यहाँ पे ट्राई करना चाहते थे तो हम यहाँ पे आए और हमने छोटा सा ऑफर ट्राई किया यहाँ पे आके बहुत अच्छा लगा आके ये ऐसी चीज है ये इसमें ऐसा कुछ नुकसान नहीं है ये बिल्कुल है घर का प्रिपरेशन है तो मेरे को लग रहा है कि ये 99,000 में पूरा लाइफ टाइम मिल रहा है ऐसा मेरे ख्याल ये मेरे ख्याल से इंडिया में पहला ऑफर होगा ये విజయ్ మోవాలాల్ గుప్తా వినూత్న వ్యాపార విధానం వినియోగదారులను ఆకర్షించడంతో పాటు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది వినూత్న ఆలోచనలకు ఎక్కడైనా చోటుంటుందని ఇది నిరూపిస్తోంది